Praise the Lord. America సంయుక్త రాష్ట్రాల కంటే ముందుగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జనన మరణ పునరుద్ధానం యొక్క సందేశాన్ని మొదట విన్న దేశాలలో భారతదేశం ఒకటి. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యుడైన అపోస్తుడైన తోమా గారు క్రీస్తు శకం యాభై రెండులో భారతదేశానికి వచ్చి భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్షణ సువార్తను ప్రకటించి డెబ్బై రెండు క్రీస్తు శకం డెబ్బై రెండులో హతసాక్షి చేయబడ్డారు. ఆయన యొక్క జ్ఞాపకార్థకంగా జూలై మూడవ తేదీ భారతీయ క్రైస్తవ దినోత్సవం చేయడం ఆనందదాయకం. ఈ సందర్భంగా భారతీయ క్రైస్తవులందరికీ భారతీయ క్రైస్తవ దినోత్సవ శుభాకాంక్షలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.